సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును. నీకు సత్యమే నిజమైన స్వాతంత్రాన్ని ఇస్తుంది. సత్యము గూర్చిన జ్ఞానము ఒక్కటే విడుదలకు మార్గము. పాపము, అపనమ్మకము, సత్యాన్ని ఎరగకపోవడము మనుషుల్ని నిత్య బానిసత్వంలోకి ఉంచుతాయి. అలాంటి విడుదల లేని బానిసత్వంలో మ్రగ్గుతున్న ప్రతి ఒక్కరికి ప్రసాదించే నిజమైన సత్యము, నిజమైన వాక్కు సత్యము, క్రీస్తు సత్యము ఒకటే. నీకు సత్యమే నిజమైన స్వాతంత్రాన్ని ఇస్తుంది. దేవుడు నీకు ఇచ్చిన ఈ యొక్క సత్య క్రియలను పరిపూర్ణ పాప విముక్తిలో, పరిపూర్ణ విముక్తిలో, పరిపూర్ణ నియమంలో నిన్ను నడిపించాలని ఆశపడుచు ఉన్నాడు. అందుకే కృపా ప్రేమల నియమము, ఆ నియమాన్ని లోబడి స్వేచ్ఛ అనేది, స్వతంత్రం అనేది నీకు ఇస్తుంది. పాపము చేసేందుకు స్వతంత్రం కాదు, పాపము చేయకపోవడానికి ఈ సత్యము నిన్ను స్వతంత్రంగా నిలుపుతుంది, స్వతంత్ర ఆలోచనలో నడిపిస్తుంది. అందుకే ఈరోజు నీవు విన్న ఈ మాట, నీకు తెలిసిన ఈ మాట, దేవుడి మాట సత్యముగా ఉంటుంది. అది చెప్పు, అది నిన్ను అద్భుతమైన స్వేచ్ఛపరుడిగా, అద్భుతమైన స్వతంత్రుడిగా తయారు చేస్తుంది.